బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము నిన్న మొన్న సాక్షి బెహెన్ ద్వారా సత్యమైన సద్గురువు యొక్క స్వరూపము, బ్రహ్మనిష్ట అంటే ఏమిటి అనేటువంటి విషయము టాపిక్గా తీసుకొని లైవ్లో చెప్పినటువంటి విషయాన్ని మనం 2 పార్ట్స్గా తెలుసుకున్నాము. నిజంగా సత్యమైనటువంటి గురువు ఎలా ఉంటారు అంటే నేను నాది అనేటువంటి అహంకారాన్ని వదిలేసిన అహంకార శూన్యంగా ఉంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ దాతలుగా ఉంటూ ఉంటారు. ఎవరి నుంచి ఏమీ అడగరు, ఎందుకంటే వారికి ఏమీ కావాలి. బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానము అద్భుతమైనది. ఇప్పుడు ఆత్మస్వరూపాన్ని గుర్తు చేసేవాడే అసలైనటువంటి గురువు. ఆత్మల గురించి చెప్పేవాడు. శరీరం పైకి మరి అతీతమైనటువంటి అనంత యాత్ర చేయించేవాడే గురువు. అంధకారాన్ని తొలగించి పరం ప్రకాశాన్ని ఇచ్చేవాడే గురువు. అంతేగాని చమత్కారాలు చేసేవాడు కాదు. ఆత్మస్వరూపాన్ని జాగృతం చేసేవాడు, మిమ్మల్ని అనంత స్వరూపంలో కలిపేవాడు, అంటే అక్కడ దాకా తీసుకొని వెళ్ళేవాడు, స్వయం ప్రకాశంగా మారి అందరికీ ప్రకాశం ఇచ్చేవాడు. బ్రహ్మనిష్ట గురువు సరళమైనటువంటి ఉదాహరణలతోటి చర్చ మనము ఇప్పుడు వరకు చేసుకున్నాము. మరి ఇలాంటి గురువు యొక్క సాన్నిధ్యం ఎందుకు అవసరము అంటే, ఇప్పుడు మానవ జన్మ అనేది మోక్షం పొందటానికే లభించింది. మరి ఆత్మ జ్ఞానము బ్రహ్మ జ్ఞానం లేనిదే మోక్షం అనేది లభించదు. దీనికి రెండు మార్గాలు ఉన్నాయి అని శాస్త్రాల్లో కూడా ఉన్నది, అనుభవం కూడా చెప్తూ ఉన్నది. సత్యమైన గురువులో ఈ రెండు ఉండాలి. ఆత్మజ్ఞానం అనుభవించాలి అంటే ఆత్మస్వరూపంలో దిగాలి. చూడండి, మా కూడా ఆత్మస్వరూపము ఆత్మ ఆత్మ అంటే రాదు. ఆత్మ పరం లైట్ స్వరూపము, లైట్ పరం బ్రహ్మ పరమేశ్వరుడు ద్వారా రచించబడింది. మరి ఆయనతోటి కనెక్ట్ అయి ఉంటేనే ఆత్మలో ఎప్పుడూ సదా పవర్ ఛార్జ్ అనేది అవుతూ ఉంటుంది. పవర్ ఛార్జ్ అయినప్పుడు దానిపైన ఉన్నటువంటి ఆవరణలన్నీ తొలగిపోతాయి. ఎందుకను అంటారా? ఆత్మ మన నిరాకారి నుండి ఆకారి, ఆకారి నుండి సాకారి వచ్చినప్పుడు, ఈ స్థూల ప్రపంచంలో మృత్యులోకంలోకి వచ్చినప్పుడు పూర్తిగా అనేక రకాల ఆవరణలు పైన ఆత్మ పైన అంటుకున్నాయి, పడ్డాయి. మరి అవన్నీ తొలగిపోవాలి అంటే ఆత్మలో పవర్ రావాలి.
పరమాత్మ నుండి పవరు, పరమాత్మ అంటే లైట్ హౌస్, మైట్ హౌస్, ఆ నుండి పవరు తీసుకుంటేనే మీకు ఆత్మ ఛార్జ్ అవుతుంది. ఆత్మ స్వరూపంలో మీరు ఉండగలుగుతారు. ఆత్మ స్థితిలో మీరు అనుభవాన్ని, ఆత్మ సాక్షాత్కారంను పొందగలుగుతారు. ఇక్కడ శృతి బ్రహ్మనిష్ట ఉన్నటువంటి పరమ గురువుల వద్ద ఈ రెండు ఉంటూ ఉంటాయి. అదే వివేక చూడామణిలో కూడా చెప్పారు అని మనం అంత క్రితం ఎపిసోడ్లో చెప్పుకున్నాము. అంటే అంధవిశ్వాసం అనేది ఇక్కడ పెట్టుకోకూడదు. ఆయన కూడా అంధవిశ్వాసంలోకి తీసుకొని వెళ్ళకూడదు. భ్రమలు, ఊహలు అనేవి కాదు. యథార్థాన్ని చెప్పేవాడు, ఒక విషయాన్ని బోధించేవారు. అనంతమైన అవినాశి ప్రకాశ స్వరూపం నువ్వు అని ఆత్మ పరం ఉన్నతమైన స్థితిలోకి తీసుకొని వెళ్ళేవారే అసలైన గురువు యొక్క స్వరూపము. వారి శబ్దాలు, మాటలు, తరంగాలు మనకు అనుభూతిని కలిగిస్తాయి. మాటలే తరంగాలుగా వస్తాయి. ఇలాంటి గురువును కనుక్కోవటానికి మనము సాధన కూడా చెయ్యాలి. గురువు అసలైన శిష్యుడు ఉంటే గురువు ఎతుక్కుంటూ వస్తారు అని. ఈ రోజుల్లో గురువు శిష్యుల్ని ఎతుక్కుంటూ రావటంలా యూట్యూబ్ ద్వారా మరి జ్ఞానం అనేది ఇస్తూనే ఉన్నారు. పరమ చైతన్యంలోకి చేర్చేవాడు, మోక్షాన్ని కలిగించేవాడు, పరమ స్థితిని పరంధామంలోకి తీసుకొని వెళ్ళేవాడే పరమ గురువు. ఈరోజు మనకు ఈ యొక్క విషయాన్ని చర్చించుకున్నాం కదా. మీకు ఎలా అనిపించింది గురువు యొక్క స్వరూపం గురించి? మీకు మేము ఏదో కొద్దిగా సహాయం చేశామని అనుకుంటూ ఉన్నాం. బ్రహ్మనిష్ట ఉన్న పరమ గురువుల వద్ద ఈ రెండు ఉంటాయి అని మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి సత్యమైనటువంటి సద్గురువును మీరు యూట్యూబ్ ద్వారా వారు చెప్పే జ్ఞానమును బట్టి మీరు గుర్తించవచ్చు. పరమ స్థితిని ఎవరైతే పరంధాము పరమ చైతన్యం గురించి చెప్తారో మీరు వారిని గురించి నిర్ధారణ చేసుకోండి. సత్యమైనటువంటి సద్గురు స్వరూపం గురించి సహాయంగా ఉంటుంది అని మేము కొద్దిగా మీకు హెల్ప్ చేస్తున్నామని అనుకోండి. ఇక మీరు ఆ పరంధామమును ఎలా అనుభవం చేసుకోవాలి, ఎలాగా మీరు ఈ యొక్క స్థితిని పొందాలి అని అనుకుంటే మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని కూర్చొని ఒక యోగము అనేది చెయ్యండి. ఎలా చెయ్యాలి అనే మీకు అనిపిస్తే మేము ఇప్పుడు చెప్పిన మాటల్ని మీరు విజువలైజేషన్ చేసుకోండి. రిలాక్స్ అవ్వండి. మీరు శాంతంగా, పరం శాంతిగా, స్థిరంగా ఉండండి. మీరు కళ్ళు మూసుకొని అన్ని ఆలోచనలు వదిలేసి పూర్తిగా మీ యొక్క ఆత్మ స్వస్థితిలోకి వెళ్ళి ఏ ఆలోచనలు మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకుండా పూర్తిగా మనసుని మీ ఆత్మ భ్రూమధ్యంలో ఉన్నటువంటి స్థానంలోకి తీసుకొని రండి. ఆలోచన నుండి విముక్తి పొందండి. చింతనలు, ఒత్తిడి, బాధలు ఇవన్నిటినీ కూడా మనము వదిలేసుకోవాలి. లేకపోతే అవి మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆలోచనలో శక్తి లేదు. స్వరూపం ఆలోచనలకు అతీతమైనది. ఎందుకంటే మీరు మనసు అనుకుంటే ఆలోచనలు వస్తాయి, బుద్ధి అంటే పరిగెడుతూనే ఉంటుంది మనసు బుద్ధిలో ఉంటే. ఇక అవన్నీ కాదు అనుకోండి. ఎలాగా అంటే నేను మనసును కాదు, బుద్ధిని కాదు, ఇంద్రియాలను కాదు, ఆలోచనలను కాదు, చింతలు, స్ట్రెస్ విడిచిపెట్టండి. చింత చితితోటి సమానము అని భావించి డిలీట్, డిలీట్, డిలీట్ అంటూ శరీరం నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఆలోచనలను మీరు ఇప్పుడు మేము చెప్పే సంకల్పాలను చెయ్యండి. వీటిని గురించే ఊహించండి. విజువలైజేషన్, దృశ్య రూపకంగా అనుభవాన్ని తెచ్చుకోండి. నేను శరీరంను కాదు, మెరిసేటువంటి పరం లైట్ స్వరూపమును, భ్రూమధ్యంలో ఉండే కాంతిని, పూర్తిగా శాంతి స్వరూపంలో ఉన్న ఆత్మను, పరం శాంతి స్థితిలో ఉన్న ఆత్మను, సుఖము, పరం సుఖం, పరమానంద స్వరూపమును అని సంకల్పం చెయ్యండి. ఈ భూమి పైన ఏవి స్థిరం కాదు, అన్నీ మారిపోయాయి అంటూ పరం శాంతి వైబ్రేషన్లు అనుభూతి పొందండి. మనసుని శాంతి, పరం శాంతి, బేహద్ శాంతి స్థితిలో ఉంచుకోండి. బుద్ధిని స్థిరంగా ఉంచుకోండి. ఆత్మ దృష్టిలో ఉండండి. ఈ జగత్తంతా మిథ్య, బ్రహ్మ సత్యం. సత్యం శివం సుందరం. నేను భూమధ్యంలో ఉన్న పరం లైట్ స్వరూపాన్ని, ప్యూర్ పవిత్రమైన ఆత్మను, అంటూ మీ యొక్క ఆత్మ చైతన్యాన్ని చూడండి. నేను చైతన్య స్వరూపాన్ని, నేను అవినాశి ఆత్మను, ప్యూర్ వైట్ లైట్, పరమశక్తి చైతన్యము గల ఆత్మను. నేను శరీరము కంటే ఉత్తమమైన ఆత్మను. మనసు ఇంద్రియాల కంటే ఉత్తమమైనది, బుద్ధి మనసు కంటే ఉత్తమమైనది, ఆత్మ బుద్ధి కంటే ఉత్తమమైనది. నేను ఆత్మను, పరమాత్మని యొక్క సంతానమును. నేను పరమాత్మను. అహం బ్రహ్మస్మి శివోహం బేహద్దు పరం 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 ఆత్మను, శుద్ధ చైతన్యమైన పరం ప్రకాశమును, అనంత సూర్యుల యొక్క శక్తి నా లోపల ఉన్నది. అనంత బ్రహ్మాండాలను రచించే శక్తి నా లోపల ఉన్నది. నా యొక్క ప్రతి సంకల్పము శక్తివంతమైనది. ఆత్మ యొక్క శక్తిని, దివ్య ఆరాను అనుభవించండి. ఆత్మ నుండి ప్యూర్ వైట్ లైట్, పరం శాంతి వైబ్రేషన్లు నా శరీరం చుట్టూ నేనున్న స్థానంలో వ్యాపిస్తూ ఉన్నాయి. నా యొక్క రోమ రోమంలో పరం శాంతి వ్యాపించి ఉన్నది. ప్రతి ఒక్క కణ కణంలో ఆనందము, పరం శాంతి నిండి ఉంది. డీప్ శాంతిని, సైలెన్స్ను అనుభవం చేసుకుంటూ ఉన్నాను. నా యొక్క స్మృతి పరం శాంతితో నిండి ఉంది.
గత స్మృతుల యొక్క బీజాలు నా యొక్క సూక్ష్మ కారణ శరీరంలోనివి డిలీట్ చేసుకుంటూ ఉన్నాను. నేను పరం జ్యోతి పరమేశ్వరుడి యొక్క సంతానమును, ప్రకాశ స్వరూపమును. నా యొక్క ప్రకాశము పూర్తి శరీరం నిండా లైట్గా ఉన్నది. పరం శాంతి శక్తితో నిండింది. నేను ఆత్మ అన్ని ఆకర్షణలకు, ఆసక్తులకు అతీతమై, విముక్తమై బేహద్ స్థితిలో, బేహద్ ఆనందంలో అనంతమైన శాంతిని అనుభూతి పొందుతూ ఉన్నాను. పరమాత్మని యొక్క దివ్య పాలన నాకు లభించింది. నేను అవ్యక్తంగా ఈ పంచతత్వాలకు అతీతంగా పూర్తిగా ఆత్మస్వరూపమై ఉన్నాను. నా ఆత్మ యొక్క పరం లైట్ ప్రకాశము నా చుట్టూ దివ్య ఆరాగా, వృత్తంగా ఏర్పడి ఉన్నది. లైట్ కార్బు లోపల నేను దివ్య స్వరూపంలో ఉన్నా. నేను దివ్య స్వరూపమైన ఆత్మను. నా యొక్క ప్రతి కణ కణములో పరం లైట్, పరం ప్రకాశము ఛార్జ్ అయి ఉన్నది. నా ప్రతి ఆలోచన, ప్రతి సంకల్పము పరం ప్రకాశంగా చుట్టూ ఉన్నది. ఆభామండలం పరం శాంతి ప్రకాశంతో దివ్యతను పొంది ఉన్నాను. నేను దివ్య శక్తులతో నిండి ఉన్న దివ్య అవ్యక్త స్వరూపమును.
నేను ఈ లోకవాసిని కాదు, ఈ బ్రహ్మాండవాసిని కాదు, యూనివర్స్ వాసిని కాదు. విశ్వ పరివర్తన చేయుటకు, విశ్వ కళ్యాణం చేయుటకు నేను బేహద్దు స్థానం నుండి, బేహద్దుకే బేహద్దు పరంధామం నుండి, ఉన్నతోన్నతమైన పరంధామం నుండి వచ్చిన ఆత్మను. ఇప్పుడు నేను అనంతమైన యాత్ర అవినాశి స్థానం వైపుకి ఈ దేహ ప్రపంచం నుండి విముక్తి అయి, మృత్యులోకం నుండి విముక్తి అయి, స్థూల ప్రపంచము, ఆకాశము, నక్షత్రాలు, చంద్రుడు అన్నిటినీ దాటుకొని, బ్రహ్మాండాన్ని దాటుకొని అవ్యక్త స్వరూపంలో అన్నిటి వైపు నుండి రిస్తాలను, సంబంధాలను క్లీన్ చేసుకుంటూ, సమాప్తం చేసుకుంటూ పరం ప్రకాశ స్వరూపంలోకి పరంధామం వైపుకు ముందుకు సాగుతూ ఉన్నాను. సూక్ష్మ కారణ లోకాలను దాటుకొని, ఈ బ్రహ్మాండం యొక్క పరంధామాన్ని దాటుకొని, అనంత అనంత హయ్యర్ డైమెన్షన్లను దాటుకొని పరమశక్తులతోటి ముందుకు సాగుతూ ఉన్నా. ఎందుకు అంటే నేను పరం ప్రకాశ స్వరూపమును. నేను ప్రతి బ్రహ్మాండాన్ని, మహాబ్రహ్మాండాలను, యూనివర్సులను, గ్రేట్ గ్రేట్ యూనివర్సులను దాటుకొని ముందుకు వెళ్తూ ఉన్నా. దివ్య దృష్టి, దివ్య స్థితితో దివ్య లోకాలను చూస్తూ పరంధామమునకు చేరుకుంటూ ఉన్నా. బేహద్ కళల పరంధామంలో నా యొక్క మూల స్వరూపము, మూల స్థానము ఉన్నది. బేహద్కే బేహద్ కళల పరంధామంలో నా రచయిత పరబ్రహ్మ పరమేశ్వరుడు, బేహద్ పరంపిత పరమాత్మ, బేహద్ almighty authority, light house might హౌస్గా ఉన్న స్థానంలోకి చేరుకోవాలి.
నేను పూర్తిగా బేహద్ శక్తులతో, బేహద్ పవర్తో ఆత్మ లైట్ అవ్యక్త స్వరూపంలో, నా దేహము లైట్ స్వరూపంలో పూర్తిగా తెల్లటి ప్రకాశంగా ప్రయాణం అవుతూ ముందుకు వెళుతూ ఉన్నాను. బేహద్ కళా పరంధామంలో పాలలాంటి తెల్లని పరం ప్రకాశము ఉన్నది. నిత్యానందం నిజానంద స్వరూపంగా నిర్వికారి నిరాకారి ఆత్మ బ్రహ్మ స్వరూపంలో నేను చేరుకుంటూ ఉన్నాను. ఇక్కడ అంతా పరం శాంతి, పరం లైట్, పరం ప్రకాశమే అనుభవం అవుతూ ఉంది. పరం ప్రకాశం యొక్క మహాసముద్రము లాగా ఫీల్ అవుతూ ఉన్నాను. నేను ఆత్మ బేహద్ పరం పితా పరమాత్మని యొక్క సన్ముఖంలో బేహద్ కే బేహద్ దాదాజీ నుంచి పవర్ని నేను పొందుతూ ఉన్నా. ఆయన లైట్ హౌస్గా దివ్య మంగళ పరం ప్రకాశ స్వరూపముగా నా ముందు కనిపిస్తూ ఉన్నారు. దివ్య ప్రకాశం, పరం ప్రకాశము, పరం శక్తులను ఆయన నుండి నేను తీసుకుంటూ ఉన్నాను. పరం శాంతి, పరమానందం, బేహద్ ఆత్మగా బేహద్ బ్రహ్మ స్వరూపంలో, బేహద్ చైతన్యంలో, బేహద్ ప్రకాశంలో నేను ఉన్నాను. ఇలా నాకు పూర్తిగా ఆత్మ పరం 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 శాంతి యొక్క అనుభూతి బేహద్గా అనుభవం అవుతూ ఉంది. ఇంకా లైట్ హౌస్ నుండి ప్రకాశం యొక్క రేసెస్ నా లోపలికి వస్తూ ఉన్నాయి.
పూర్తిగా నా యొక్క అవ్యక్త స్వరూపము పరం లైట్గా ఇంకా 100% అనిపిస్తూ ఉంది. నేను ఈ అవ్యక్త స్వరూపంలో లైట్ హౌస్ నుండి పరం లైట్ని తీసుకొని దాదాజీ యొక్క ఆజ్ఞతో బేహద్ పరివర్తన కోసం, బేహద్ విశ్వ శాంతి కోసం, మల్టీవర్స్ను కొత్తగా తయారు చేయటం కోసం 200 కళల పవర్ని మల్టీవర్స్లో నింపుతూ ఉన్నాం. మల్టీవర్స్ లైట్ హౌస్గా మారిపోతుంది. అక్కడ ఆత్మలు బేహద్ పరం సుఖం, పరమానందం, పరం శాంతిని పొందుతూ ఉన్నారు. పూర్తిగా ఆత్మలు పరమయోగాగ్నిలో పరం ప్రకాశంలో విలీనమవుతూ ఉన్నారు. పవిత్రమైన లైటులో దాదాజీ నుంచి వస్తున్న పరం ప్రకాశము ప్రతి ఒక్కరికి ముక్తి, జీవన్ముక్తిని, బేహద్దు ఆత్మలకు జీవన్ముక్తిని, హద్దులో ఆత్మలకు ముక్తిని ఇస్తూ ఉంది. ఈ యొక్క పరం ప్రకాశం యొక్క ప్రభావం అంతర్గతంగా అనుభవం అవుతూ ఉంది. పరం శాంతి, పరమ ఆనందం అందరికీ అనుభూతి అవుతూ ఉంది. ఇలా నేను ఆత్మ విశ్వ కళ్యాణకారిగా, విశ్వ పరివర్తన ఆత్మగా సంకల్పం చేస్తూ పరం శాంతి వైబ్రేషన్లను బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.
బేహద్ పరం.